నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ఇతను kasireddy rajasekhar reddy అలియాస్ raj kasireddy. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్కు సంబంధించి కీలక పాత్రధారి ఈయనే. ఈయన కనుసన్నల్లోనే ఈ వ్యవహారాలు మొత్తం జరిగాయి. నిన్న సిట్ అధికారులు ఈయన ఇళ్ళు, కార్యాలయాలు, ఈయన పెట్టుబడులు పెట్టినటువంటి ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా సోదాలు చేశారు. మొత్తం యాభై మంది పోలీసులు ఇతని కోసం తీవ్రంగా గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మద్యం స్కామ్లో వచ్చినటువంటి ఈ డబ్బును తీసుకెళ్లి చాలా చోట్ల పెట్టుబడులు పెట్టాడు. ఈడీ క్రియేషన్స్ పేరుతో ఒక సినిమా ప్రొడక్షన్ కంపెనీని కూడా స్టార్ట్ చేసి కొన్ని సినిమాలు నిర్మించడం, మరికొన్ని సినిమాల్లో పెట్టుబడులు పెట్టి అవి ఇంకా స్టార్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే తన కూతురు పేరుతో రియల్ ఎస్టేట్ కంపెనీని స్టార్ట్ చేశారు. అలాగే తన భార్య డైరెక్టర్గా ఉన్న ఒక ఆసుపత్రి ఉంది. వీటన్నిటిలో పెట్టుబడులు పెట్టినట్టుగా తెలుస్తుంది. నిన్న సిట్ అధికారులు ఆయన కార్యాలయాల్లో, ఆయన బంధువుల కార్యాలయాల్లో, ఆఫీసుల్లో చాలా చోట్ల తనిఖీలు చేస్తే కొన్ని కీలకమైనటువంటి ఈ డబ్బుల లావాదేవీలకు సంబంధించి, పెట్టుబడులకు సంబంధించి డాక్యుమెంట్స్ దొరికాయి. మరోవైపు ఇతని కోసం తీవ్రంగా గాలిస్తున్నారనమాట. యాభై మంది పోలీసులు చాలా చోట్ల గాలిస్తూ ఉన్నారు హైదరాబాద్ నగర వ్యాప్తంగా. ఈయన హైదరాబాద్లో ఉన్నాడు కానీ రోజుకో చోట ప్లేస్ మారుస్తూ పోలీసుల కళ్ళుగప్పి తిరుగుతూ ఉన్నారు. ఈ మద్యం స్కామ్ వ్యవహారం ఎప్పుడైతే సిట్ అధికారుల్లో దర్యాప్తులో raj kasireddy పేరు వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆయన కోసం వెతుకుతూ ఉన్నారు. ఫస్ట్ నోటీస్ పంపించారండి. ఆయన ఎక్కడున్నాడో తెలియదు. పోలీసులకి మళ్ళీ ఈమెయిల్ రూపంలో అతని జవాబు వచ్చింది. నేను IT సలహాదారుగా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, కానీ నన్ను ఎందుకు విచారణకు పిలుస్తున్నారు, లిక్కర్ స్కామ్తో నాకేంటి సంబంధం అని చెప్పి ఎదురు ప్రశ్నించాడు సిట్ అధికారులను. ఈయన ఇట్లా వినడని చెప్పి రెండోసారి నోటీస్ పంపించారు, రెస్పాండ్ కాదు. మళ్ళీ మూడోసారి నోటీస్ పంపించారు. ఈసారి ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసేసి మొత్తం గాయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి నోటీసులు ఇస్తే అతను ఎక్కడున్నాడో మాకు కూడా తెలియదయ్యా అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇతను ఏదైతే పెట్టుబడులు పెట్టాడో సినిమాల్లో కావచ్చు, రియల్ ఎస్టేట్ సంస్థలు కావచ్చు, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి పరిశీలిస్తున్నారు. కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ పోలీసులు ఇతని కార్యాలయాల నుంచి సంపాదించినట్టుగా తెలుస్తోంది. అసలు మద్యం స్కామ్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్కొక్క మద్యం కేసు నుంచి అండి, అంటే ఒక బీర్ బాటిల్స్ కేసు కావచ్చు, లిక్కర్ కేసు కావచ్చు, ఒక్కొక్క కేసు నుంచి నూట యాభై నుంచి నాలుగు వందల రూపాయల వరకు లంచం వసూలు చేశారు. నెలకి అరవై కోట్ల రూపాయలు డిస్టిలర్ల నుంచి కేవలం లంచమే వసూలు చేశారు. అలాగే నాలుగు సంవత్సరాల రెండు నెలల కాలంలో ఈ మద్యం విక్రయాలు జరిగితే కేవలం లంచాల రూపంలోనే మూడు వేల కోట్ల రూపాయలకు పైగా వీళ్ళు సొమ్ము చేసుకున్నారు. వీటన్నిటిని కూడా ఇప్పుడు పెట్టుబడుల రూపంలో వివిధ రూపాల్లో వివిధ రంగాల్లో పె పెట్టినట్టుగా తెలుస్తోంది. ఈ డబ్బు మొత్తంలో కూడా కొంతమో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి చేరివేశారు, మరికొంత నల్లధనాన్ని తన దగ్గర పెట్టుకుని కొన్ని చోట్ల పెట్టుబడులు పెట్టారు. ఇట్లా సినిమాలు కావచ్చు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టినట్టుగా తెలుస్తోంది. అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మద్యం విక్రయాలు జరిగినప్పుడు ఒకసారి మనం పరిశీలిస్తే సాధారణ పౌరుడు ఎవరూ కూడా ఒక మద్యం షాప్కి వెళ్ళి మద్యం తీసుకుంటే వాళ్ళు ఫోన్పేలు, గూగుల్ పేలు, డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ ఏది తీసుకోలేదండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అసలు జరగలేదు. చాలా నామమాత్రంగా జరిగినట్టు పరిస్థితుంది. లక్ష కోట్ల మద్యం విక్రయాలు జరిగితే తొంభై తొమ్మిది వేల కోట్లకు పైగా కేవలం నగదు లావాదేవీలే. డబ్బు వాళ్ళ చేతికి ఇవ్వాలి, వాళ్ళు బాటిల్ ఇస్తారు, అంతే. చివరిలో ఎప్పుడో ప్రతిపక్షాలు గోల చేస్తే అప్పుడు మాత్రమే కోర్టులు ఆదేశాలతో అప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెట్టారు. ఈ నగదు లావాదేవీలన్నీ ఎందుకు చేశారు వాళ్ళు? ఈ డిజిటల్కి ఎందుకు అవకాశం కల్పించాలంటే లెక్కపత్రం మొత్తం సబ్మిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, ట్యాక్సులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దీన్ని తప్పించుకోవటానికి వీళ్ళు ఈ విధంగా ఓన్లీ నగదు లావాదేవీలే జరిగినాయి. ఈ డబ్బు మొత్తం కూడా తాడేపల్లి ప్యాలెస్కు పంపించడంలో raj kasireddy చాలా కీలకంగా వ్యవహరించారు. మొత్తం ఏడంచెల వ్యవస్థ ఏర్పాటు చేశారు. మద్యం షాపుల నుంచి ఆ తీసుకున్న డబ్బుని మొత్తం ఏడంచెల వ్యవస్థ ఉందంట. ఈ తీసుకున్నటువంటి డబ్బుని ఒకళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. ఆ కలెక్ట్ చేసుకున్న దాన్ని ఒక దగ్గర చేరివేస్తారు. అక్కడి నుంచి raj kasireddyకి, raj kasireddy నేరుగా తాడేపల్లి ప్యాలెస్కి పంపించడం, మధ్యలో మిథున్ రెడ్డి డైరెక్షన్. సో ఇది మొత్తం కూడా ఏడంచెల వ్యవస్థ జరిగి లక్ష కోట్ల అతిపెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగింది అనటానికి ఇవి ఆధారాలని చెప్పి సిట్ అధికారులు తేల్చేశారు. దాంట్లో భాగంగానే మరికొన్ని ఆధారాలు సంపాదించడానికి మరింత జాగ్రత్తగా ఎక్కడా కూడా వీళ్ళు తప్పించుకోవటానికి వీలు లేకుండా పక్కా ఆధారాలు సంపాదించే పనిలో ప్రస్తుతం సిట్ అధికారులు దర్యాప్తు చాలా వేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే మిథున్ రెడ్డి గారు హైకోర్టులకి, సుప్రీంకోర్టులకి వెళ్ళి ముందస్తు బెయిల్స్ ఎందుకు తెచ్చుకుంటున్నారు? మొత్తం సిట్ అధికారుల దగ్గర వాళ్ళ చిట్టా ఉంది, దొరికిపోయారు, ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది, అన్ని ఆధారాలు సంపాదిస్తున్నారు. సో డెఫినెట్గా ఆ అరెస్టు భయంతోనే చాలామంది ముందస్తు బెయిల్స్ తీసుకొచ్చుకుంటున్నట్టు పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ స్కామ్లో ఆల్రెడీ వాసుదేవరెడ్డి ఎవరైతే బేవరేజ్ కార్పొరేషన్ ఎండీగా పనిచేశాడో అతను, మరికొంతమంది అధికారులు మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం కూడా ఇచ్చేశారు. ఎస్, ఇది జరిగింది వాస్తవం, నేను ప్రత్యక్ష సాక్షిని, ఈ మొత్తం వ్యవహారం ఈ విధంగా జరిగిందని చెప్పి కొన్ని ఆధారాలు వాళ్ళు లిఖితపూర్వకంగా ఆన్ రికార్డు సిట్ అధికారులకి ఇచ్చేశారు, మ్యాజిస్ట్రేట్ ముందు కూడా చెప్పేశారు. సో దాంట్లో భాగంగా ఇప్పుడు మరింత వేగంగా దర్యాప్తు జరుగుతుంది. raj kasireddy ప్రస్తుతం ఎక్కడున్నాడో తెలియట్లేదు. దేశం వదిలి పారిపోకుండా ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇప్పుడు ఇతను ఏదైతే పెట్టుబడులు పెట్టాడో, ఏది సినిమాలకు సంబంధించి కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఆ సంస్థల కార్యాలయాలకు వెళ్ళి మరి అక్కడి డాక్యుమెంట్స్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. సినిమాల్లో ఎవరు సహకరించారు, కొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడ్యూసర్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఎవరు ఇతనితో టచ్లో ఉన్నారు, ఇతని కాల్ డేటాలో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా కూపీలాగుతున్నారు. కొంతమంది సినీ సెలబ్రిటీలను కూడా ఈ వ్యవహారంలో అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చర్చ జరుగుతుంది. ముందుగా విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా మద్యం స్కామ్లో ఉన్నటువంటి ఈ నల్లధనాన్ని వైట్గా మార్చుకునే దానికోసం పలు రంగాల్లో ఇతను పెట్టుబడులు పెట్టాడు. ఇది మొత్తం హైదరాబాద్ నుంచే నడిపించాడు. ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ ఏ విధంగా జరగాలి, ఏడంచెల వ్యవస్థ ఎట్లా ఉండాలి, ఆ కలెక్ట్ చేసినటువంటి డబ్బును జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా పంపించాలి, జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో ఒక బినామీకి సంబంధించి ఏ విధంగా పెట్టుబడులు పెట్టాలి, ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచి ఆయన సాగించినట్టుగా తెలుస్తుంది.
సో చూద్దాం. ప్రస్తుతం అయితే పరారీలో ఉన్నాడు, పోలీసులు వెతుకుతూ ఉన్నారు. యాభై మంది పోలీసులు గాలిస్తూ ఉన్నారంట. ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉన్నాయి. సో డెఫినెట్గా చాలా తొందరగానే అతన్ని పట్టుకుంటామని ధీమాగా చెప్తా ఉన్నారు పోలీసులు. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.